తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం రేపినటువంటి కేసు ఏదైతే ఉందో టాలీవుడ్ డ్రగ్స్ కేస్. టాలీవుడ్కి సంబంధించిన పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అండ్ డ్రగ్స్ తీసుకున్నారు అన్నటువంటి వార్త అప్పట్లో ఎంత సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. చాలా రోజుల పాటు వీళ్ళ మీద విచారణ జరిగింది అండ్ కేసు రోజుకో మలుపు తిరుగుతూ వచ్చింది. ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర అయితే ఒక హడావిడి కనిపించింది. కొన్ని నెలల పాటు వాళ్ళని పిలిపించడం, then question చేయడం, వాళ్ళకు సంబంధించిన శాంపిల్స్ సేకరించడం, ఇదంతా కూడా చూసాం. రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి కేస్ అండ్ ఇన్సిడెంట్ ఇది. సో రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన డ్రగ్స్ కేసుకి సంబంధించి నాంపల్లి కోర్టులో ఎక్సైజ్ శాఖకు ఇదొక ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే టాలీవుడ్ నటులపై అప్పుడు ఎనిమిది కేసులు నమోదైతే ఈ రోజు వచ్చినటువంటి తీర్పు ఆరు కేసులను కోర్టు అయితే కొట్టేసింది. టాలీవుడ్ డ్రగ్స్ కేసుపై గత ప్రభుత్వం ప్రత్యేక సిట్ కూడా ఏర్పాటు చేసింది, మనందరికీ తెలుసు. సిట్లో ఏర్పాటు చేసిన తర్వాతనే చాలామంది టాలీవుడ్కి సంబంధించిన పెద్ద పెద్ద హీరోస్, డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా ఆఫీస్కి వచ్చి విచారణకు హాజరయ్యారు. సో టాలీవుడ్ డ్రగ్స్పై మొత్తం అయితే ఎనిమిది కేసులను సిట్ అయితే నమోదు చేసింది. నిజం చెప్పాలంటే కూడా రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి కేసు, అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అందరూ ఈ కేసుకి సంబంధించి ఆల్మోస్ట్ మర్చిపోయారు కూడా, ఎన్ని కేసు ఏంటి అనేది. మళ్ళీ ఈ రోజు కోర్టు తీర్పు ఇస్తే కానీ మనకు గుర్తు రానటువంటి సిచ్యువేషన్. సో ఎనిమిది కేసులు నమోదైతే ఆ కేసుల్లో ఆరు కేసులను కోర్టు ఈ రోజు కొట్టేసింది. అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత విచారణ జరిగి తర్వాత బెంచ్ మీదకి వచ్చి ఈ రోజు కొట్టేసినటువంటి సిచ్యువేషన్. సరైన ఆధారాలు లేవని అండ్ సాక్ష్యాలు లేకపోవడంతోనే ఈ కేసును నాంపల్లి కోర్టు తోసిపుచ్చింది. డ్రగ్స్ కేసులో పాటించాల్సిన ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో అది ఫాలో కాకపోవడంతోనే ఎక్సైజ్ శాఖకు ఈ ఎదురు దెబ్బ తగిలినట్టుగా కూడా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. యాక్చువల్లీ ఈ ఆరు కేసుల్లో ఎలాంటి సాక్ష్యాలు కానీ ఆధారాలు సరిగ్గా లేవనైతే కోర్టు కొట్టివేసిన సిచ్యువేషన్ మనకు స్పష్టంగా అర్థమవుతోంది. యాక్చువల్లీ కేసులకు సంబంధించి నెలల తరబడి టాలీవుడ్ నటులను ఎక్సైజ్ శాఖ విచారించిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక సినిమా లాగా ఏమంటారు, పొద్దున్న నుంచి ఆఫీస్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో ఎక్సైజ్ శాఖకు, గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి, ten to eleven between ten to eleven బిట్వీన్లో వాళ్ళు నటులను పిలిపించడం, ఆ తర్వాత సాయంత్రం వరకు విచారణ చేసి ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం. ఇది శరామామూలుగా దాదాపు ఒక రెండు నెలల పాటు ఇదే నడిచింది. నటీనటుల దగ్గర నుంచి అప్పట్లో అయితే గోళ్ళు తీసుకున్నారు, వెంట్రుకలు కూడా తీసుకున్నారు శాంపుళ్ల కోసము.
కలెక్ట్ చేసుకునే సిచ్యువేషన్ కనిపించింది. అందరి దగ్గర నుంచి ఈ గోళ్ళు వెంట్రుకలు సేకరించడం ఏంటి, అసలు ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి, అసలు ఇంత భయంకరంగా ట్రీట్ చేస్తున్నారేంటి, మేము ఏ తప్పు చేయలేదు అన్నటువంటి మాట కూడా చాలామంది చెప్పారు. చాలామంది అయితే గోళ్ళు వెంట్రుకలు ఇవ్వడానికి కూడా నిరాకరించారు. అసలు ఏ తప్పు చేయండి మేము ఎందుకు ఇవ్వాలి అన్నటువంటి మాట కూడా మాట్లాడారు. సో ఆ శాంపిల్స్ అయితే ఎట్టకేలకు సేకరించారు అండ్ ఆ శాంపిల్స్ను ఎఫ్ఎస్ఎల్కు పంపించడం కూడా జరిగింది. అయితే డైరెక్టర్ పూరి జగన్నాథ్ అండ్ నటుడు తరుణ్ల శాంపిల్స్ని మాత్రమే ఎఫ్ఎస్ఎల్ పరిశీలించింది. అండ్ పూరి తరుణ్ల శరీరంలో డ్రగ్స్ ఆనవాళ్లు లభించలేదని ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ క్లియర్గా చెప్పినటువంటి సిచ్యువేషన్. దీంతో ఎఫ్ఎస్ఎల్ నివేదిక కావచ్చు, సాక్ష్యాలను చూసిన నాంపల్లి కోర్టు అయితే కేసులను ఈ రోజు కొట్టివేస్తూ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. కానీ ఈ ఈ కేసుని చూసినా కూడా మనకు ఒకటే అర్థమవుతుంది, టాలీవుడ్కి సంబంధించిన సినీ స్టార్స్ ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద బడా పేరుగాంచినటువంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి పూర్తిగా ఏ వార్త వచ్చినా సరే చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. సో ఇందులో భాగంగానే టాలీవుడ్ నటులు కూడా డ్రగ్స్ తీసుకుంటున్నారు అన్నటువంటి వార్త రెండు వేల పద్దెనిమిదిలో కొత్తగా వచ్చింది కాదు. అండ్ ఈ రోజు మనం వింటున్నట్టు వార్త కూడా కొత్తదేం లేదు. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడో ఓ చోట రోజు ఫ్రీక్వెంట్లీ, మొన్న కూడా ఒక నటి దగ్గర నుంచి, లావణ్య అనే నటి దగ్గర నుంచి కూడా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు తను పోలీస్ కస్టడీలో ఉంది, ఆమె విచారణ కూడా జరుగుతోంది. అండ్ ఆమె కూడా సంచలన విషయాలు మేబీ బయటపడతారు అని ఎక్స్పెక్ట్ కూడా చేస్తున్నారు. సో టాలీవుడ్కి సంబంధించిన నటీనటులు అండ్ వివిఐపీస్ ఎవరైతే ఉన్నారో డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అన్నటువంటి వార్త టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక సెన్సేషన్ వార్తలాగా మారిపోయింది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కనీసం ఒక నెల నుంచి రెండు నెలల పాటు ఈ పూర్తిగా ఎక్సైజ్ శాఖ చుట్టూ ఈ నటునటులందరూ కూడా తిరిగినటువంటి సిట్యుయేషన్. కానీ ఈరోజు వాళ్ళ మీద నమోదు చేసిన ఎయిట్ కేసెస్ అయితే కే ఆ మొత్తం ఆరిటికి ఆరు కొట్టేసింది. కేవలం ఇంకో రెండు కేసులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా రేపు మాపో డిసిషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎనిమిది కేసెస్లో ఆరు కొట్టేశారు అంటే there is a point that ఇంకా రెండు కేసులు ఏవైతే ఉన్నాయో వా అవి కూడా వ్యాలిడిటీ ఉండవు అండ్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు అని ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చాయో వాళ్ళ వాళ్ళ మీద ఉన్నటువంటి కేసెసే కోర్టు కొట్టేసినటువంటి సిచ్యువేషన్. ఏవైతే శాంపిల్స్ సేకరించారో వాళ్ళ బాడీలో కానీ ఆర్ గోల్డ్ లేకపోతే వెంట్రుకలు సేకరించే శాంపిల్స్ టెస్ట్ చేస్తే అసలు ఎట్లాంటి డ్రగ్స్ తీసుకోలేదు అని తేల్చేశారు. కాబట్టి ఇంకా మిగతా టూ కేసెస్ ఏవైతే ఉంటాయో వాటిలో కూడా ఏం తేలే అవకాశం లేదు అన్నటువంటి అభిప్రాయం అయితే వినిపిస్తోంది. కానీ డ్రగ్స్ అనే మాట వినగానే టాలీవుడ్కి సంబంధించి ఎందుకు వస్తుందో, మరి సినీ స్టార్స్కే ఎందుకు ఇట్లా డ్రగ్స్ అనే వార్త వినగానే వాళ్ళకే వాళ్ళే తీసుకున్నారు అన్నటువంటి వార్త ఇంకెన్ని నాళ్ళు వినాలో అర్థం కాని సిట్యుయేషన్. కానీ రెండు వేల పద్దెనిమిదిలో నమోదైనటువంటి కేసు ఈరోజు తీర్పిచ్చింది. సో ఎనిమిది కేసెస్ నుంచి ఆరు కేసులు అయితే కొట్టేశారు, ఇంకో రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ డిసిషన్ ఎప్పుడు వస్తుందో వేచి చూడాల్సిందే.